Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna hattrick hit మూవీల తర్వాత balakrishna Bobby Kolli డైరెక్షన్లో N B K one nought nine మూవీలో నటిస్తున్నారు. ఈ చిత్రంపై మంచి హైప్ అయితే ఉందన్నమాట. ప్రజెంట్ అయితే గుజరాత్లో షూటింగ్ అయితే జరుపుకుంటుంది ఈ మూవీ. అయితే ఈ చిత్రంలో balakrishna రెండు పాత్రల్లో మూడు గెటప్లో కనిపించనున్నారు. మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ చిత్రం డిసెంబర్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి balayya కెరీర్లోనే బెస్ట్ బిజినెస్ జరుపుకోబోతుంది అన్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. ఇప్పటికే balakrishna హ్యాట్రిక్ హిట్ మూవీల తర్వాత మంచి జోరి మీద ఉన్నారన్నమాట. అందువల్ల ఈ మూవీకి balayya కెరీర్లోనే బెస్ట్ బిజినెస్ అన్నమాట. ఈ చిత్రానికి ముందు రిలీజ్ అయిన భగవంత్ కేసరి మూవీ వచ్చేసి అరవై ఏడు పాయింట్ మూడు ఐదు కోట్ల బిజినెస్ జరుపుకుందనమాట. మంచి హిట్గా నిలిచింది భగవంత్ కేసరి. భగవంత్ కేసరికి ముందు రిలీజ్ అయిన వీరసింహారెడ్డి మూవీ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి డెబ్బై మూడు కోట్లు. ఆ చిత్రం కూడా మంచి హిట్గా నిలిచిందనమాట. ఇక అఖండ సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్ అనమాట. హ్యాట్రిక్ హిట్ మూవీల తర్వాత balakrishna నుండి రాబోతున్న N B K one nought nine movie కావటంతో ఈ చిత్రం యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ భారీ స్థాయిలో జరుపుకోబోతుందట. తొంభై కోట్లు అంటే అది మామూలు విషయం కాదని చెప్పాలి. అయితే అఫీషియల్ అప్డేట్ వచ్చేంత వరకు మనం కరెక్ట్గా ఏది నమ్మడానికి లేదు. కాకపోతే తొంభై కోట్లు అంటే మంచి బిజినెస్ అని చెప్పాలి. మరి చూద్దాం భగవంత్ కేసరి మూవీ తర్వాత balakrishna నుండి రాబోతున్న N B K one nought nine movie ఎలాంటి హిట్ అందుకుంటుంది.